సోషలిజంతోనే సమానత్వం సాధ్యమని, పెట్టుబడిదారి విధానంలో ప్రజా సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కావని తెలిపారు. స్థానిక శ్యామల సెంటర్ వద్ద సిపిఎం కార్యాలయం ఎదుట శుక్రవారం సోషలిస్టు విప్లవ దినోత్సవం సందర్భంగా అరుణ పతాక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఎర్ర జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి పవన్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా అరుణ్ మాట్లాడారు. శ్రమ చేసి సంపద సృష్టించే వాళ్ళంతా పేదవాళ్లుగానే ఉండిపోతున్నారన్నారు. అంబానీ వద్ద పదిహేను లక్షల కోట్లు, అదానీ వద్ద పదహారు లక్షల కోట్లు ఆస్తి ఉందని, వీళ్ళ ఆస్తులు శ్రామికుల కష్టంతో పెరిగాయని వివరించారు. విద్య, వైద్యం వంటివి ఉచితంగా అందించాల్సిన ప్రభుత్వాలు కార్పొరేట్లకు వ్యాపారంగా మార్చేసి సామాన్యుల్ని దెబ్బతీస్తున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు టీఎస్ ప్రకాష్, ఎస్ఎస్ మూర్తి, జిల్లా నాయకులు బి పవన్, రామచంద్రారావు, నగర కార్యదర్శి కర్రి రామకృష్ణ, నాయకులు మురళి, సావిత్రి, తాతారావు, సోమేశ్వరరావు, జరీనా, స్రవంతి, ఆనంద్, రాజా, రాంబాబు, భాస్కర్, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, కామ్రేడ్స్, ఈరోజు ప్రపంచంలో దోపిడీని అంతం చేసేదానికోసం కష్టజీవుల రాజ్యాన్ని సాకారం చేసినటువంటి అక్టోబర్ సోషలిస్టు విప్లవ దినోత్సవం, రష్యన్ సోషలిస్టు విప్లవ దినోత్సవం ఈరోజు. సరిగ్గా నూట ఎనిమిది సంవత్సరాల క్రితం నాడు ప్రపంచంలో మొట్టమొదటి కార్మిక రాజ్యం, మొట్టమొదటి ప్రజారాజ్యం, కార్మికులు, రైతులు, సామాన్య మధ్యతరగతి ప్రజానీకం, మహిళలు, యువత తమ కలల్ని సాకారం చేసుకోవడం కోసం రష్యాలో జార్ నియంత్రణ కూలదోసి లెనిన్ నాయకత్వంలో, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో విప్లవాన్ని జయప్రదం చేసి అధికారంలోకి వచ్చిన రాజ్యం. రష్యన్ విప్లవం కేవలం ఒక రాజు నియంత అధికారంలోంచి గద్దె దిగి మరొకరు అధికారంలోకి రావటం కాదు. ప్రపంచంలో పంతొమ్మిది వందల పదిహేనులో రష్యన్ విప్లవం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రష్యన్ విప్లవం ఇచ్చిన స్ఫూర్తితోనే అప్పటికి ప్రపంచంలో అనేక దేశాల్లో బ్రిటిష్ సామ్రాజ్యం కింద, ఫ్రెంచ్ సామ్రాజ్యం కింద, జపాన్ నియంత్రణ కింద మగ్గిపోతున్నటువంటి ప్రపంచ దేశాలు తమ దేశంలో ఈ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగానో, జపాన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగానో పెద్ద ఎత్తున ఐక్యమై పోరాటానికి, వలసల నుంచి విముక్తి పొందడానికి, ఆ దేశాలకి స్వతంత్రాలు రావడానికి ఈ రష్యన్ విప్లవం స్ఫూర్తిదాయకమైంది. రష్యన్ విప్లవం, రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ అనేక వలస విముక్తి పోరాటాలకి స్ఫూర్తిగా నిలిచింది.
దాంతోపాటు ప్రపంచంలో ప్రపంచం మొత్తాన్ని ఆక్రమించుకుని తన సామ్రాజ్యవాద కాంక్షతో ప్రపంచం మీద రెండో ప్రపంచ యుద్ధాన్ని రుద్దినటువంటి హిట్లరు నియంత ఎవరైతే ఉన్నాడో ఆ నియంతని తుదముట్టించినటువంటి ఘనత కూడా సోవియట్ సోషలిస్ట్ రిపబ్లిక్ they. అట్లాంటి హిట్లర్ని తుదముట్టించడం ద్వారా ప్రపంచ ప్రజానీకాన్ని శాంతి మార్గం వైపు తీసుకొచ్చినటువంటి ఘనత కూడా సోషలిస్ట్ రాజ్యానిదే. అట్లాంటిదే కాదు, అట్లాంటి సోషలిస్ట్ వ్యవస్థ ఏర్పడటం ద్వారానే ప్రపంచంలో కార్మిక వర్గానికి మొట్టమొదటిసారిగా ఎనిమిది గంటల పనిని చట్టబద్ధం చేసినటువంటి దేశం రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో సోషలిస్ట్ దేశం. మహిళలకి సమాన హక్కులు ఇచ్చినటువంటి దేశం, యువతని ఉపాధి అవకాశాల్లోకి తీసుకొచ్చిన దేశం, శాస్త్ర సాంకేతిక రంగాల్లో నూతన ఆవిష్కరణలు తీసుకొచ్చినటువంటి దేశం, రైతాంగానికి ఇవాళ దున్నేవానికి భూమి ఇచ్చి ప్రపంచంలో రైతాంగానికి భూమి మీద హక్కు కల్పించినటువంటి రాజ్యం. దాంతో పాటు మొత్తం సమస్త మానవాళి శాంతి మార్గం వైపు నడవడం కోసం ప్రపంచ యుద్ధాలను వ్యతిరేకించి సామ్రాజ్యవాద పెట్టుబడిదారి యుద్ధాలకు వ్యతిరేకంగా శాంతిని తీసుకొచ్చినటువంటి దేశం. ఇట్లాంటి మహత్తరమైనటువంటి ప్రపంచంలో అనేక మార్పులకు దాని కారణమైనటువంటి సోషలిస్ట్ విప్లవ దినోత్సవం ఏదైతే ఉందో ఆ సోషలిస్ట్ విప్లవ దినోత్సవమే ఇవాళ ప్రపంచంలో అనేక వాటికి మార్గం అవుతా ఉంది. చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, కమ్యూనిస్టుల కాలం చెల్లిపోయింది, ఎర్ర జెండాకి కాలం చెల్లిపోయింది అని మాట్లాడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మీరు ఇవాళ గమనించండి, రెండు రోజుల క్రితం నాడు ప్రపంచ పెట్టుబడిదారీ వ్యవస్థకి ప్రపంచంలోనే అత్యంత పెట్టుబడిదారీ వ్యవస్థ కేంద్రమైనటువంటి అమెరికా దేశంలో పెట్టుబడి రాజ రాజధానిగా ఉన్నటువంటి న్యూయార్క్ నగరంలో మేయర్ ఎన్నికలు జరిగితే ఒక ముస్లిం వ్యక్తి నేను సోషలిస్టుని, నేను ట్రంప్ సామ్రాజ్యవాద విధానాలకు వ్యతిరేకంగా పోరాడతానని చెప్పని అట్లాంటి సోషలిస్ట్ అభ్యర్థి అత్యధిక మెజార్టీతో న్యూయార్క్ నగరంలో కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో ఒక సోషలిస్టు నేరుగా ఎన్నిక కావడం ఈ కాలంలో చూస్తా ఉన్నాం. అంతేకాదు, ప్రపంచంలోనే ఇవాళ అమెరికాతో పోటీ పడగల దేశం లేదనుకున్నటువంటి రోజుల్లో అమెరికాని తలదన్నే పద్ధతుల్లో ప్రపంచంలో ఆర్థిక వృద్ధిలో ముందుకు వచ్చినటువంటి దేశం ఇవాళ సోషలిస్ట్ చైనా ముందుకు కనిపిస్తా ఉంది. ప్రపంచంలో అనేక రకాల కొత్త కొత్త ఆవిష్కరణలకి నాంది పలికిన దేశంగా కూడా సోషలిస్ట్ చైనా కనిపిస్తా ఉంది. అంత అట్లాంటి పరిణామాలు ప్రపంచంలో అనేక చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇవాళ భారతదేశంలో కూడా ఏ రాష్ట్రంలోనే అత్యంత పేదరికాన్ని నిర్మూలించిన రాష్ట్రం లేదు. కానీ కమ్యూనిస్టుల నాయకత్వంలో, ఎర్ర జెండా నాయకత్వంలో, సిపిఎం పార్టీ నాయకత్వంలో పినరయి విజయన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేరళ ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యంత పేదరికాన్ని నిర్మూలించిన మొట్టమొదటి రాష్ట్రంగా భారతదేశంలో చరిత్రకెక్కిందంటే ఇది కమ్యూనిస్టుల కమ్యూనిస్టు పరిపాలన యొక్క వైభవానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అంటే ఇవాళ ప్రపంచంలో కమ్యూనిస్టుల కాలం చెల్లిపోయింది అనుకున్నటువంటి అందరికీ కూడా చెప్పదలుచుకుంటే ఉంటే కమ్యూనిజానికి భవిష్యత్తు లేదనేటువంటి కాదు, కమ్యూనిస్టులు లేకపోతే ఇవాళ దేశానికి భవిష్యత్తు ఉందా అనేటువంటిది ఇవాళ మనందరం వేసుకోవాల్సిన ప్రశ్న. ఎందుకంటే ఇవాళ దేశంలో అనేక సమస్యలకి పరిష్కారాన్ని చూపగలిగింది, ప్రత్యామ్నాయాన్ని చూపగలిగింది కమ్యూనిస్టులు మాత్రమే. భారతదేశంలో మతం పేరుతో ఇవాళ ప్రజల్ని ముక్కలు చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా దేశ ప్రజల్ని ఐక్యం చేయగలిగినటువంటి చరిత్ర కమ్యూనిస్టులకు ఉంది. బ్రిటిష్ వ్యతిరేకంగా పోరాడిన కాలంలోనే ఇవాళ కులంతో మతంతో సంబంధం లేకుండా ప్రజలందరినీ ఐక్యం చేసి ఇవాళ పోరాటాల్లో నిలబెట్టిన చరిత్ర కమ్యూనిస్టులది. అట్లాంటి కమ్యూనిస్టులే ఇవాళ ఈ దేశంలో మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా భారతదేశంలో ప్రజల సంపదల మొత్తాన్ని ఇవాళ అదానీ అంబానీ లాంటి పెద్ద కార్పొరేట్ పెట్టుబడిదారులకి దోచిపెడుతున్న మోడీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడే దానికోసం కమ్యూనిస్టు జెండా ముందుకు పెట్టి నిలబడతా ఉన్నది. ఇవాళ భారతదేశంలో మనందరి జేబులు కత్తిరించారు జిఎస్టీ పేరుతో. గత ఎనిమిది సంవత్సరాల కాలంగా జిఎస్టీ పేరుతో బాదిన బాదిన బాది ఇప్పుడు మేము జిఎస్టీ స్లాబులు తగ్గించాం, ఒక్కొక్క కుటుంబానికి పదిహేను వేలు మిగిల్చామని చెప్తా ఉన్నారు మోడీ. అంటే గత ఎనిమిదేళ్ల కాలంలో ఒక్కొక్క కుటుంబం దగ్గర పదిహేను వేల రూపాయలు నెలకు మీరు కాజేశారనే కదా అర్థం. మరి ఆ డబ్బులన్నీ కక్కిస్తారని అడుగుతా ఉన్నాం. ఇవాళ జిఎస్టీ పేరుతోనో, ఇవాళ పెట్రోల్ డీజిల్ మీద పన్నుల పేరుతోనో మన జేబులు కత్తిరించిన డబ్బులు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ అదాని అంబానీ లాంటి కార్పొరేట్ల రుణమాఫీ చేస్తా ఉన్నారు. మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు సినిమా నిర్మాత సుబ్బిరామిరెడ్డికి ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాన్ని మాఫీ చేసినటువంటి ఇవాళ పాలకులు ఈ దేశంలో ఇవాళ నిన్న కాక మొన్న మొంథా తుఫాను వచ్చి రైతాంగం నష్టపోతే ఒక్క రూపాయి కూడా రైతాంగానికి ఇచ్చేదానికోసం ఇవాళ పాలకులు చేతులు రావట్లేదు. అందుకనే భారతదేశంలో రైతాంగం కార్మికుల కష్టాలని పరిష్కారం చూపగలిగే మార్గం ఎర్ర జెండా దగ్గర మాత్రమే ఉన్నది. భారతదేశంలో ఇవాళ నూట నలభై కోట్ల జనాభాలో అత్యధిక శాతం మంది యువకులు ఉన్నారు. భారతదేశం ప్రపంచంలోనే మొదటి దేశంగా నిలబడటానికి అవసరమైనటువంటి శక్తి సామర్థ్యాలు గల యువత ఈ దేశంలో ఉంది. కానీ ఆ యువతను నిర్వీర్యం చేసి, యువతకు ఉపాధి అవకాశం లేకుండా చేసి, యువతని మతం పేరుతోనూ యువతని విచ్ఛిన్నకర వాదాల పేరుతోనూ పక్కదారి పట్టించేటువంటి పాలకుల విధానాలకు వ్యతిరేకంగా ఆ యువ యువ యువతని సమీకరించి దేశ భవిష్యత్తును మార్చేటువంటి ఆ రకమైన ప్రత్యామ్నాయం సోషలిజం దగ్గర ఉంది, కమ్యూనిస్టుల దగ్గర మాత్రమే ఉంది.